మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి విషెస్ చెప్పేందుకు అధిక సంఖ్యలో ప్రజానీకం అందరూ కూడాను ఈ రోజు జనసేన పార్టీ ఆఫీస్ ముందుకైతే వస్తున్నారు. అయితే ఆయనకి విషెస్ చెప్పడానికి ప్రత్యేకంగా ఒక చిన్నారి కూడా వచ్చాడు. అయితే వాళ్ళ ముందు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడదాం, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది. నమస్తే, మీ పేరు?
Doctor Chiranjeevi, physiotherapist, Gudur.
Gudur అండి. ఓకే, అంటే ఇక్కడికి ఎందుకు వచ్చారు?
Sir. జస్ట్ ఎన్నో ఉప ముఖ్యమంత్రి కదా, ఈ కూటమిలో బాగా అభివృద్ధి జరుగుతుందని మాకు నమ్మకంతో ఇంత దూరం వచ్చి మా బుడ్డోడి చేత విషెస్ చేపిద్దాం, జన్మదిన శుభాకాంక్షలు చెప్పిద్దాం ఒక ఆలోచన ఉంది, అందుకొని వచ్చాము.
అవునండి, ఓకే ఓకే రండి.
కానీ.
హాయ్, నీ పేరు?
అనిత్ కుమార్,
అనిత్ కుమార్. ఏ క్లాస్ చదువుతున్నావు?
First class
First class. రోజు స్కూల్కి వెళ్తావా? వెళ్తావా స్కూల్కి?
వెళ్తా.
వెళ్తావా? ఓకే, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పవన్ కళ్యాణ్ మామయ్య విషయం చేయడానికి వచ్చా.
ఎవరికి?
పవన్ కళ్యాణ్ మామయ్యకి.
పవన్ కళ్యాణ్ మామయ్యకి విషయం చెప్పడానికి వచ్చావా? సరే చెప్పు మరి ఒకసారి అటు చూసి చెప్పు.
ఈ రోజు సెప్టెంబర్ రెండున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జన్మించిన రోజు. ఈ దేశ సమాజ శ్రేయస్సు కోసం జన్మనిచ్చిన పుణ్య దంపతులకు వందనం, అభివందనం. శ్రీ కొణిదెల వెంకట్రావు గారి సతీమణి కొణిదెల అంజనీదేవి గారి పంచగర్భమును జన్మించిన పంచమ పుత్రుడై మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటుడుగా, నాయకుడుగా మనుషులను మనసులను అర్థం చేసుకోగలిగిన ప్రజా సేవకుడు, జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మావయ్య గారు, మీ భావి జీవితమును నీతి నిజాయితీలతో, నిస్వార్థంతో, నిష్పక్షపాతంగా భవితవ్యానికి, భావితరాలకు, పల్లె ప్రజల శ్రేయస్సుకు, పచ్చదనమిచ్చే రైతుల కష్టాల శ్రేయస్సుకు, పట్టణ అభివృద్ధి ప్రజల శ్రేయస్సుకు కృషి చేస్తున్న గౌరవ సీఎం చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మావయ్య గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. పవన్ కళ్యాణ్ మావయ్య దేశభక్తితో ప్రజల రుణం తీర్చుకునేటకు వెలుగునిచ్చే దీపంలాగా మీ నిండు నూరేళ్లు జ్యోతిలా వెలుగొండాలని, ఆయన ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, ఐశ్వర్యాలతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ మా పవన్ కళ్యాణ్ మావయ్యను దీవించాలని ఇవే మా పవన్ కళ్యాణ్ మావయ్య జన్మదిన శుభాకాంక్షలు. ఏ బిడ్డ, ఇది చంద్రబాబు గడ్డ, తగ్గేదలే, జై తెలుగుదేశం, తగ్గేదలే, జై జనసేన, జనసేన మనసేన, మనందరి సేన. జై పవన్ కళ్యాణ్ మావయ్య, జై లోకేష్ అన్న. ఇవే గలం మన గలం, ప్రజా బలం. ఇట్లు చంద్రన్న పెరకంతా ఒట్టిన టీడీపీ పుట్టింది.
అసలు ఏమన్నా చెప్పే తెలుసా, సూపర్ అసలు. నిజంగా ఇది కనుక మీ పవన్ కళ్యాణ్ మామయ్య చూస్తే ఖచ్చితంగా కనుక్కుంటారు మా సుమన్ టీవీ ఆఫీస్ కాల్ చేసి మరి. ఓకేనా? ఖచ్చితంగా నీ అడ్రస్ చెప్తాను. నీ పేరు, ఎక్కడ ఉంటావు ఏంటో చెప్పావని కూడా. నువ్వే ఊరు?
గూడూరు.
గోడూరు. కలచోడు బాగుందిరా, ఎక్కడిది అది?
కావాలని తెచ్చుకున్నావు ఈ రోజు పవన్ కళ్యాణ్ మామయ్య కనపడాలనా? ఏదో ఒకసారి కళ్ళోడు తీసి పెట్టేసరి. ఏ హాయ్ చెప్పు. హాయ్. ఒకసారి మళ్ళీ కళ్ళోడు పెట్టేసుకో. వావ్, హీరో మాదిరిగా ఉన్నావు అయితే. ఓకే, ఏ క్లాస్ చదువుతున్నావు?
First class.
First class. Okay, ఇంకా బాగా చదువుకోవాలి, ఇంకా జీవితంలో మంచిగా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ మామయ్య వచ్చి మరి నీకు మళ్ళీ విషయం చెప్తారు, ఓకేనా? Okay, thank you, bye bye.